గాయస్ బయట వచ్చేసి రెండు మోడల్స్ అయితే ఉన్నాయి. రైట్ సైడ్లో వచ్చేసి పాము పాము మీద కూర్చుండు పాము రైట్ సైడ్, మనకైతే నాకు లెఫ్ట్ సైడ్లో ఉంది చూసుకోవచ్చు. ఇటు ఇట్లా ఒక గణేశుడు అయితే మోడల్ పెట్టారు. లోపలికి ఎంట్రీ కాగానే ఫస్ట్ ముంబై స్టైల్ అయితే పైన మాత, కింద గణేశుడు, వేరే లెవెల్ ఉంది. సైడ్కి లాయన్స్ ఇట్లా ఏమొస్తుందేమో ఇప్పుడే తయారు చేస్తారు చూసుకోవచ్చు. లోపల మొత్తానికి మొత్తం అయితే మొత్తం మొత్తం అయితే ముంబై గణేశులు ఉన్నాయి చూసుకోవచ్చు. ఒక్కొక్కటి ఫిఫ్టీన్ ఫీట్స్ పైన అట్లా అయితే ఉన్నాయి చూసుకోండి గాయస్. మొత్తం ముంబై స్టైల్లో కలరింగ్ స్టార్ట్ అయ్యేది ఏప్రిల్ అట్లా అయితే అంట. మొత్తం అయితే హైలైట్ హైలైట్ ఉన్నాయి. ఇల్లు అయితే ఒక గణేశుడు మిగిలిపోయిండు లాస్ట్ ఇయర్ది. అన్న వాళ్ళు అయితే వర్క్ చేస్తారు చూసుకోవచ్చు. హ్యాండ్స్ అతికిస్తారు. ఇక్కడ సైడ్ అయితే ఇప్పుడే ప్రిపేర్ అవుతున్నాయి. మొత్తం అయితే హైలైట్ ఉన్నాయి గణేష్లు అయితే. అన్న అయితే మ్యాక్స్ ముంబై గణేష్లే తయారు చేస్తారు ఈ షెడ్లో. ఆ షెడ్లో అవతల అయితే మనకి నార్మల్ టైప్లో గణేష్లు ఉన్నాయి చూసుకోవచ్చు. మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక గరుడ గరుడ పక్షి మీద గణేశుడు, పైన పాములు, పైన హనుమంతుడు, ఆ టైప్లో మంచిగా ఉంది గణేశుడు అయితే. మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ కృష్ణుడు ఇంకా శివుడు అయితే ఉన్నారు. కృష్ణుడే అనుకుంటున్నా చూసుకోవచ్చు. మంచిగా అయితే ఉన్నాయి. అన్న వాళ్ళు అయితే చూడండి చేతులు తయారు చేస్తుండ్రు ముంబై గణేశునివి. ఈడ ఒక గణేశుడు అయితే మిగిలిపోయింది. ఇక కింద స్టాండ్ అయితే తయారు చేస్తారు. అంతవరకు అయితే స్టార్ట్ అయిపోయింది. మ్యాక్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ గణేషులు మొత్తం అయిపోయినాయి. జస్ట్ కలరింగ్ చేయాలి. ఇలా చూసుకోవచ్చు సోలో టైప్లో గణేశుడు. గణేశుడు ఇట్లా అవుట్పుట్ అయితే వచ్చేసింది. రఫ్ ఇట్లా పెట్టేసారు మొత్తం అయితే చూసుకోవచ్చు, కనబడుతుంది మొత్తం అయితే మీకు అర్థమైతేనే ఉన్నట్టుంది. కలరింగ్ ఒకటి స్టార్ట్ కావడం లేటు. స్టార్ట్ అయిందంటే అన్నీ మొత్తం అయితేనే ఉన్నాయి చూసుకోవచ్చు. బ్యాక్ డ్రాప్ వెనకనేమో చెట్లు, ఇక్కడ నంది మీద కూర్చుండు, చెట్టు మీద ఇట్లా గణేశుడు అయితే ఉన్నారు. హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి మొత్తం గణేష్లు అయితే వేరే లెవెల్ చూసుకోవచ్చు. లాస్ట్ టైం ఇదే షెడ్లో ఇక్కడనే ఇదే ప్లేస్లో మనం వీడియో తీసినాం. మళ్ళీ ఇప్పుడే ఫస్ట్ వీడియో నాగుల్ రాహుల్ కళాకార్ షెడ్లో మొత్తం ఇవే ఉన్నాయి. మొత్తం అయితే ఇవే ఉన్నాయి ఇక్కడ అయితే. వీడియోకి like, share, subscribe Yadav Pillodu YouTube channel support చేయండి గైస్. మంచి మంచి వీడియోలు అయితే తీసుకొస్తా. ఇక్కడ చూసుకోవచ్చు చిన్న గణేశుడు వేరే లెవెల్ అన్నాను. ఓకే, సపోర్ట్ చేయండి గైస్. మళ్ళీ వీడియోతోనే మేము ముందుకు వచ్చేస్తాం.